ఈరోజు Naraka Chaturdashi. నరకుడి అకృత్యాలకు తెరపడిన రోజుది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణ భగవానుడు సత్యభామ సహితుడై narakasura వధ చేసి లోక కళ్యాణం చేశాడు. నరక చతుర్దశిని పురస్కరించుకుని ఈరోజు శ్రీకృష్ణ పరమాత్మ కొలువైన ద్వారకా క్షేత్ర వైభవాన్ని, అక్కడి ఆలయ విశేషాలను మీ ముందుంచుతుంది మీ Teerthayatra.
నందబాలం భజరే నందబాలం, బృందావన వాసుదేవ బృందాలోలం, నందబాలం భజరే నందబాలం, బృందావన వాసుదేవ బృందాలోలం, నందబాలం భజరే నందబాలం.
ద్వారకా నగర స్థాపనలో దాగిన ఆంతర్యం విశేషమైనది. దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు narakasura డి మిత్రుడైన జరాసంధుడి నుంచి తప్పించుకోవడానికి ద్వారకా నగరాన్ని స్థాపించాడని పురాణ కథనం.
శ్రీకృష్ణుడు లీలామయుడు. లీలాగుణ సంపన్నుడైన ఆ స్వామి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేయటం కోసం ఈ భూమి మీద అవతరించిన పరమాత్మగా భక్తుల చేత నిత్య నీరాజనాలు అందుకుంటున్నాడు. ప్రాణమున్న ప్రతి జీవికి హృదయము, మనస్సు ఉంటుందని, జీవుల పుట్టుకలో తారతమ్యాలే తప్ప జన్మలలో కాదని చెప్పిన మహనీయుడాయన. మయూర పింఛాన్ని తలలో ధరించి గోపాలకృష్ణుడిగా చరితార్థుడయ్యాడు. కారాగారంలో జన్మించి, వ్రేపల్లెలో పెరిగి, బృందావనంలో విహరించి, మధురానగరంలో నడయాడిన శ్రీకృష్ణుడు తన నిర్యాణం వరకు ఉన్నటువంటి ప్రాంతమే Dwaraka.
ఏ Krishna ముకుందా.
భూదేవికి వరాహమూర్తికి పుట్టిన సంతానం narakasura. దేవతలకు పుట్టిన narakasura తామసగుణ పూరితుడై చెడు సావాసాలు, స్నేహాల వల్ల రాక్షసుడిగా మారాడు. శ్రీకృష్ణుని అభిమానిస్తున్న పదహారు వేల మంది గోపికలను చెరబట్టాడు. దేవేంద్రుడి మాతృమూర్తి కుండలములను అపహరించుకుపోయాడు. స్త్రీలను నానా విధాలుగా హింసించాడు.
నరకుడి ఈ భీభత్స చేష్టలకు భీతిల్లిన ఇంద్రాది దేవతలు శ్రీకృష్ణ భగవానుణ్ణి శరణు వేడారట. నరకాసురుణ్ణి అంతం చేయడానికి నిర్ణయించిన ఆ పరంధాముడు ద్వారక నుంచే సత్యభామ సహితుడై గరుడ వాహనం మీద నరకుడిపై యుద్ధానికి వెళ్ళినట్లుగా హరివంశ పురాణం ద్వారా అవగతమవుతోంది.
సువిశాలమైన ప్రాంగణంలో శ్రీకృష్ణ ఆలయం సుందర గంభీరంగా కనిపిస్తుంది. వివిధ కాలాలలో అనేక రాజవంశాల వారు ఈ ఆలయాన్ని అభివృద్ధిపరిచారు. అనేక శిల్పాలు, శాసనాలు ఈ విషయాన్ని చక్కగా విశదీకరిస్తున్నాయి. అత్యంత ప్రాచీనమైన మొట్టమొదటి మందిరాన్ని శ్రీకృష్ణుని మనవడు వజ్రనాభుడు కట్టించాడని తెలుస్తుంది. ఏడంతస్తుల అద్భుత శిల్ప నిర్మాణంతో ఉన్న ఈ ఆలయాన్ని విశ్వకర్మ నిర్మించాడని పౌరాణ కథనం. అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తున్న మందిరం పదవ శతాబ్దిలో కట్టించినట్లుగా అర్థమవుతుంది. సుమారు నూట నలభై అడుగుల ఎత్తున ఉన్న ఈ ఆలయ శిఖర దర్శనం సర్వపాపహరణం. ఈ ఆలయం చుట్టూ రెండు ప్రాకారాలున్నాయి.
గోపికా ప్రియ Krishna హరే నమో కోమల హృదయ Krishna హరే వేవేల రూపాల వేద హరే నమో వేదాంత విద్యా Krishna హరే గోపికా ప్రియ Krishna హరే నమో కోమల హృదయ Krishna హరే వేవేల రూపాల వేద హరే నమో వేదాంత విద్యా Krishna హరే.
గోవిందుడే కోక చుట్టి గోపెమ్మ వేషం కట్టి ముంగోల చేత బట్టి వచ్చెనమ్మా.
గోవిందుడే కోక చుట్టి గోపెమ్మ వేషం కట్టి ముంగోల చేత బట్టి వచ్చెనమ్మా.
నవమోహన జీవన వరమిచ్చెనమ్మా. ఇకపై ఇంకెప్పుడు.